హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, మీతో ఫస్ట్ పేమెంట్ గురించి షేర్ చేసుకున్నాను కదా. అయితే అది ఎందుకు షేర్ చేసుకున్నానంటే, చాలామంది మీరు ఫస్ట్ పేమెంట్ తీసుకున్నారా తీసుకున్నారని అడిగారనేసి చేశాను. తర్వాత సెకండ్ పేమెంట్ కూడా తీసుకున్నాను. థర్డ్ పేమెంట్కి ఇప్పుడు దగ్గరలో ఉన్నాను. సో థర్డ్ పేమెంట్ కూడా ఎప్పుడో వచ్చేది, కాకపోతే 6 మంత్స్ నేను గ్యాప్ తీసుకున్నాను. కొన్ని రీజన్స్ వల్ల వీడియోస్ చేయలేదు. చేశాను, 6 మంత్స్కి గాను 5 వీడియోస్ 6 వీడియోస్ అట్లా పెట్టాను, అంతేగాని మంచి వ్యూస్ రాలేదు. కన్సిస్టెంట్గా మంచిగా పెడితే మంచి రీచ్ ఉంటుంది, అట్లనే అర్నింగ్ కూడా ఉంటుంది. సో కొన్ని అకారణాల వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను, వ్యూస్ పడిపోయాయి. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా సరిగ్గా రావట్లేదు. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి, అందుకే ఎవ్రీడే అప్లోడ్ చేస్తున్నాను. అట్లీస్ట్ డే బై day అయినా ఖచ్చితంగా చేయాలని నేను అనుకుంటున్నాను. సో సెకండ్ పేమెంట్ కూడా తీసుకున్నాను. ఎందుకు అట్లా చెప్దాం అనుకుంటున్నానంటే, ఇంతకుముందు మా హస్బెండ్కి కంప్లైంట్ చేశారు నెగిటివ్గా యూట్యూబ్ వీడియోస్ గురించి అనేసి అన్నాను కదా. మా ఫాదర్లతో కూడా అట్లనే చేశారనమాట. అది కూడా వాళ్ళు ఏ విధంగా కంప్లైంట్ చేస్తారో తెలుసా? మన క్యాస్ట్లలో ఇట్లా చేయరు, మా క్యాస్ట్లలో అయితే అస్సలు ఇలా చేయరు, చేయనివ్వం, చేస్తే వాళ్ళని స్టాప్ చేపిస్తాం, వాళ్ళతో మాట్లాడడం, గొడవ పడతాం అని ఇట్లాంటివి కూడా మాట్లాడతారనమాట. ఇలాంటి విషయాల్లో నేను చాలా లక్కీ అనమాట. మా ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు, చూసి చూడనట్టు వాళ్ళని వదిలేస్తారు. ఒక మాట వాళ్ళని అనకపోయినా జస్ట్ ఒక స్మైల్ ఇచ్చి ఓ అవునా అనేసి ఇంక పక్కకి వెళ్ళిపోతారనమాట. ఇంకో విషయం ఏంటంటే, నాతో డైరెక్ట్గా చెప్పలేదు కానీ నా ఫ్రెండ్తో అన్నారనమాట, ఏంది ఆ పాప వీడియోస్ చేస్తుంది, వాళ్ళు చేయొద్దని మాకు చెప్తున్నారు కానీ నేను చెప్పలేకపోతున్నాను ఆమెకి అనేసి కొంతమంది ఆమె నా ఫ్రెండ్తో షేర్ చేసుకున్నారనమాట. సో నా ఫ్రెండ్ ఏమనిందంటే, డబ్బులు వస్తున్నాయని వాళ్ళ మొహాలకు తెలుసుంటే వాళ్ళు కూడా రాకపోయినా నేర్చుకొని యూట్యూబ్ చేస్తారు, ఎవరేం తక్కువ లేరు ఇక్కడ, ఏదో చేస్తా అంటే అడ్డం వేసేవాళ్ళు లేకుంటే ఏదో ఉండే ప్రశాంతంగా ఉన్న జీవితాల్ని గబ్బులేపేకి తప్పితే ఇంకొకటి ఉండదు అని మా ఫ్రెండ్ అనింది. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఎనీవే, ఇంకా దాని గురించి వదిలేస్తే కామెంట్స్లో వస్తుంది, మీరేం ఫీల్ అవ్వద్దు, ఇట్లాంటివన్నీ ఏం తీసుకోవద్దు అనేసి. నేనేం ఫీల్ కాను, కానీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను అంతే. ఇవన్నీ మామూలే నాకు. ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటే అప్పుడు నాది తప్పు అయితే ఒప్పుకుంటాను, తప్పు కాకుంటే ప్రూవ్ చేసుకుంటాను, అంతే మించి ఊర్లో ఎన్ని మాటలన్నా వాళ్ళ దగ్గర సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ దగ్గర ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదని నేను అనుకుంటాను. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే, ఈ మధ్య రోజు పొద్దున సాయంత్రం మందే కదా డ్యూటీ, పాలు పిండడం. ఇంకా నల్లా కూడా తంతుందనేసి అన్నాను కదా, అది తనడానికి రీజన్ వేరే ఉందని కూడా చెప్పాను. ఎందుకంటే తన పొదుగుకి కంపల్సరీ రాసుకున్నాయి, అది నేను గమనించలేదు. నేను పాలు పిండాను ఆ 2 రోజులు, సో అది నన్ను తన్నింది. మా మదరిన్లను కూడా ఆ 2 రోజులు తన్నింది, ఆ తర్వాత తనలేదు. ఇంకా అందులోనే మా మదరిన్ల పనికి పోయే వచ్చేసరికి 6 అవుతుంది, 6:30 కూడా అవుతుంది. అందుకు ఇంకా వెయిట్ చేయకోకుండా నేనే పాలు పిండుతాను, ఇచ్చినన్ని ఇవని చేతినన్ని పిండుతాను అనేసి. ఇంకా మా 2 ఆవులు కలిపేసి పొద్దున్నే 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు ఇస్తాయి. 30 or 35, sorry 30 to 37 లోపల ఎంతో కాస్ట్ పడుతుంది, పలానా అని చెప్పేకి లేదు, ఆ రోజు దాన్ని బట్టి. ఇంకా పాలు పిండడం దీంతో అయిపోయింది. సో దూడిని ఇడిచేసి ఇంకా తాడు పట్టుకొని పోయి మా దొడ్లో కట్టేస్తాను అనమాట. ఇంకో ఆవును తోలుకొస్తాను. అర్లీ మార్నింగ్ అనమాట. పొయ్యి సరిగ్గా మండలేదు, సో పొగ అట్లనే వస్తుంది. ఇంకా ఆవులకి మేము పెద్దగా దానా పెట్టం, మీకు తెలిసిందే, మేము రైస్ చేసి పెడతాం దానికి.
నేను మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలి. ఏంటంటే నిన్నటి రోజున నేను గొర్రె దగ్గర పోయాను కదా, మా ఫాదర్ ఇంట్లో లేరు అనేసి, అది ఆయన్ని ఏదో పనుండి సచివాలయానికి పంపించాను కదా. సో అదే టైంలోనే ఒక రోడ్డు పక్కన ఉందన్నమాట, నేను గొర్రెలు కాసే ప్లేస్లో రోడ్డు పక్కన ఉంటే ఒక అతను బాగా డ్రింక్ చేశాడు, ఫోన్లో తిట్టుకుంటూ హారన్ కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన కింద పడ్డాడు. ఆ ముక్కు మనకు తెలియదు. మామూలుగానే వెళ్ళేటప్పుడు ఎలాగో హార్న్ కొట్టాడు కదా, ఆల్రెడీ డ్రింక్ చేశాడు, మనకెందుకు అనవసరము, వాడు ఎట్లనే కొట్టుకోనిలే అనేసి నేను గొర్రెలు అక్కడ నుంచి ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళిపోయాను, అనవసరంగా ఆడొచ్చింతాలు నొప్పి అనేసి. అప్పటికి తను అరుస్తున్నాడు, నాకేం అర్థం కాలేదు. ఆయన ఏదో పోయేటప్పుడు ఎలాగో అరిచాడు కదా, ఇప్పుడు కూడా అట్లే తాగుంటాడు, అట్లనే అరుచుంటాడులే అనేసి నేను అనుకున్నాను.
మళ్ళీ మా ఫాదర్ ఇన్‌లా వచ్చారు 4:30 to 5 లోపల. మా ఫాదర్ ఇన్‌లాకి చెప్పాను అది ఇది మాట్లాడుకుంటూ, మామయ్య ఇట్లా ఎవరో పడ్డారు ఏమో, వాళ్ళు హార్న్ కొట్టారు, అరిశారు, కానీ నాకు ఎందుకో భయం అనిపించింది, ఆడొచ్చిన రామాయణం అనేసి నేను పోలేదు అనేసి అన్నాను. ఎవరు బా ఉండు చూద్దాం అనేసి అన్నాడు. అతని స్కూటీ చూశాడు, ఇది ఎక్కడో ఇది మనూర్దే అన్నాడు. సర్లే అనేసి మా ఫాదర్లో వెళ్ళారు. నిజంగానే ఆయన పడిపోయాడు. తాగిన మత్తులో కింద పడినాడు. కింద పడినాక ఆయన మీద స్కూటీ పడింది. సో స్కూటీ పడితేనే ఇంకా ఆయన లేవలేకపోయాడు. ఆయనకు తెలిసిన వాళ్ళు ఒకరు వచ్చారంట, నాన్న నన్ను పైకి ఎత్తండి, పక్కన పడుకోబెట్టండి, స్కూటీ లేపేసా అన్నారు. మళ్ళీ కావాలంటే నేనే పోతాను కొంచెం టైం తీసుకొని. అయితే ఆ పర్సన్కి ఈ పర్సన్కి ఇద్దరికి సరిపోదంట. సరిపోకపోయినా ఈయన అడిగాడు ఎందుకు చచ్చిపోతాను అనేసి. ఆ పర్సన్ మాత్రం చచ్చిపోతే చచ్చిపోరా, నేను ఎందుకు నిన్ను పక్కకు లేపుతాననేసి ఆయన వెళ్ళిపోయాడంట. మళ్ళీ ఇంకొక అతను వచ్చాడు ఆయన వెళ్ళిపోయిన వెంటనే. సో ఆయన వచ్చి పక్కకు లేపి స్కూటీని పక్కన పెట్టి ఆయనకు కొంచెం నీళ్ళు తాపి వెళ్ళిపోయాడంట. అది మా ఫాదర్లు అక్కడికి వెళ్ళాక కనుక్కొని వచ్చాడు. ఇక్కడ మీరు నన్ను ఏ విధంగా అనుకుంటారో నాకు తెలియదు, కానీ ఫస్ట్ నా సెక్యూర్ చూసుకుంటాను, తర్వాత ఏదైనా అనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే చుట్టుపక్కల ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. తాగు ఉన్నారు, ఇంతకుముందు అరుచుకుంటూ పోయినారు, దాన్ని బట్టి నేను వెళ్ళలేదు అదనమాట. అందులోనూ ఆ దారి ఎవరో ఒకరు వెళ్తుంటారని నమ్మకంతో ఏమో మొత్తానికి నాకు కొంచెం భయం అనేసి నేను వెళ్ళలేదు. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మనకు తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
వీడియో తీయచ్చు కదా అంటే మేనేజ్ కాదని తీయలేదు.
ఇంకా విషయం ఏంటంటే మా మడికి ఇవాళ కూడా మందు కొట్టినాము, పచ్చి పురుగు రాకుండా వాడు పట్టుకోకుండా హెల్తీగా గ్రో అవటానికి అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చెళ్ళండి.